దీంట్లో పదకొండు టీఎంసీల నీరు నిలవబెట్టాలి.
కొంచెం గట్టిగా సార్, కింద కింద సైడ్కి
పదకొండు టీఎంసీల నీరు నిలవబెట్టాలి, కానీ తొమ్మిది టీఎంసీలే
కింది కన్నా పైకి లేపాలంట.
సైడ్కి పెట్టు.
పెడుతున్నారు. కానీ ఈరోజు ఏడు టీఎంసీలే పెట్టారు. దీని ముందట మణిహార, కల్వకుర్దు అని చెప్పి నా ఇంకో రెండు గ్రామాలు కర్ణాటకకు సంబంధించి ఉన్నాయి. వాటికి నష్టపరిహారం ఇవ్వాలి. గత ప్రభుత్వం ఇవ్వలేదు. అంతకుముందు చది టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పరిహారం ఇవ్వలేదు. అందువల్ల వాళ్ళు ముంపు ఉండనివ్వడం లేదు. ఆ విధంగా ఏమిటంటే ఈ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో నీరు నింపకుండా ప్రభుత్వం బడ్జెట్ కేటాయించకుండా పెండింగ్లో పెట్టింది ఒకటి. రెండోది ఏమిటంటే ఈ ప్రాజెక్టు ఆనకట్ట మీద రవాణా పెట్టారు. ఈ రవాణా కనుక ఇట్లాగే నడిస్తే ఇంకొక ఐదేళ్ళు అయితే ప్రాజెక్టు క్లోజ్ అవుతుంది. అసలు ఆల్టర్నేటివ్ ఉండాలి. ప్రాజెక్టు మీద ఇప్పుడు టన్నుల కొద్దీ ఉన్నటువంటి లారీలు కానీ, జీపులు కానీ, కార్లు కానీ, మనుషులు కానీ వెళ్ళేటట్టు చేయకూడదు. ఈ దీనికి కనీసం ఓ నూట ఇరవై కోట్లు పెడితే వెనక ఇంకో అదే బ్రిడ్జ్ అవుతుంది, అది చేయాలి. రెండు మూడో విషయం ఏంటంటే దీనిలో పదిహేడు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీరు మహబూబ్నగర్ జిల్లాకు కేటాయించారు నికర జలాలు. కానీ ఎన్నడూ పదిహేడు పాయింట్ ఎనిమిది టీఎంసీలు రాలా, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచ్చింది. ఎందుకని వీటికి ఉన్నటువంటి లెఫ్ట్ అండ్ రైట్